నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Lakshmi. Welcome to Lakshmi channel. ఈరోజు వర్షంలో గార్డెన్ టూర్, మా గార్డెన్ టూర్ చేస్తున్నాను చూడండి. ఇది ములగ చెట్టు అండి, ఇప్పుడే పూత వచ్చింది చూడండి, పువ్వు పూసింది. కాయలు కాస్తాయేమో చూస్తారండి. అంతకుముందు రెండే రెండు కాయలు కాసినవి. ఇది సపోటా చెట్టు అండి, దీన్ని బాగా ప్రూనింగ్ చేశాను, ఇప్పుడే చిగుర్లు వస్తున్నాయి. ఇదేమో నారింజ చెట్టు అండి, చాలా స్వీట్గా ఉంటుంది. చాలా కాయలు తీసుకున్నాం ఈ చెట్టు నుంచి. ఇదిగోండి, ఇది సపోటా చెట్టు అండి, ఇంకొక సపోటా. ఇదిగోండి, ఇలాగ పిట్టలు కొరికేస్తున్నాయి, కాయలు వస్తున్నాయి కానీ దానికి మనం నెట్టెడ్ క్లాత్లు వేసేయాలండి. ఇది టమాటా అండి, ఇది నిమ్మకాయ అండి, సారీ, నిమ్మ చెట్టు అండి. ఇవి విపరీతంగా కాసిందండి నిమ్మకాయలు కూడా. ఇది బేర్ యాపిల్ అండి, అంటే రేగిపండు, పెద్ద సైజు రేగిపండు అండి. ఇవన్నీ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలండి. ఇదిగోండి పువ్వులు వచ్చినాయి, మొన్న కాయలు కోసేసాను నేను. ఇదిగోండి పిందెలు, ఇంకా పువ్వులు, ఇదిగోండి పువ్వులు ఎక్కువ వచ్చినాయండి పువ్వులు ఈసారి. ఎన్ని పువ్వులు నిలుస్తాయో చూద్దాము. ఇవన్నీ ఇవేమో మళ్ళా కాయలు వచ్చినాయండి, రెండు కాయలు. మళ్ళీ ఇక్కడ ఒక మొగ్గు వచ్చిందండి. ఇదేమో బత్తాయి చెట్టు అండి, ఇది బత్తాకాయ ఒకటి కాసింది. ఇది చిట్టి రోజ్ అండి. ఇదేమో ఫిగ్ పండు, అంజీర్ పండు చెట్టు అండి. ఇది ఇంకో బత్తాయి చెట్టు అండి. కాయ ఇప్పుడే ఒకటి పండుతుందండి, బత్తాయి పండు. ఇక్కడ ఒక కాయ ఉందండి, చిన్న చెట్టుకి 4 కాయలు వచ్చినాయండి. ఇది ఒక అంజీర్ చెట్టు అండి. ఇదేమో పైనాపిల్ చెట్టు, ఇందులో అన్ని బెండ మొక్కలు వేసాము. ఇదేమో జామ చెట్టు, ఇదేమో వాటర్ యాపిల్ చెట్టు, ఇదేమో దానిమ్మ చెట్టు అండి. దీనికి కూడా చాలా పూత వచ్చింది చూడండి. ఈ పూత రాలిపోకుండా మనం పుల్ల మజ్జిగ వేసుకుంటూ ఉండాలి. ఇలా పూత ఎక్కువ రావాలంటే మనం ఒక్కసారి, నెలకొక్కసారైనా మనం ఎగ్ ఆయిల్ ఇవ్వాలండి. ఇదేమో స్టార్ ఫ్రూట్ చెట్టు అండి. ఇదొక సపోటా చెట్టు వేసానండి. దీని నిండా ఇప్పుడు పిందులు వచ్చినాయండి, అంటే ఫ్లవర్స్ వస్తున్నాయి ఇప్పుడే. మరి ఎప్పుడు కాయలు కాస్తాయి చూద్దామండి. ఇవన్నీ వంకాయ చెట్లు అండి. వంకాయలు కూడా చాలా తీసుకున్నామండి ఈ సంవత్సరం. ఇదిగోండి కాస్తూనే ఉన్నాయి, కోస్తూనే ఉన్నామండి. అప్పుడప్పుడు మనము ఇలాగా గడ్డి మొలిస్తే పీకేయాలండి. ఇది కరివేపాకు చెట్టు.
ఇది కూడా ఇంకొక బత్తాయి చెట్టు అండి. ఇది ఇంకో నిమ్మ చెట్టు అండి. దీనికి కూడా పూత పిందె బాగా వచ్చింది. ఇది బొప్పాసి విత్తనాలు పెట్టామండి, తినేసి వేస్తే మొక్కలు వచ్చినాయి. ఇప్పుడు పూత వచ్చింది దీనికి. ఇది ఒక బొప్పాసి చెట్టు అండి. ఇదేమో గోరింటాకు చెట్టు అండి. ఇవి బెండ మొక్కలు. ఇవి పొడ వంకాయలు, తెల్ల వంకాయలు. ఇగోండి, ఇగోండి పొడ వంకాయలు. ఇగోండి, ఇవన్నీ వంకాయ చెట్లు అండి. ఇది పాలకూర విత్తనాలు వేసాము. ఇది గోంగూర. ఇవన్నీ బీన్స్ మొక్కలండి. ఇది ఇంకో కరివేపాకు చెట్టు అండి. అన్నీ రెండు రెండు పెట్టుకున్నాను. ఇది వంకాయ చెట్టు అండి. ఇది స్వీట్ లెమన్. దీనికి ఎక్కువ పురుగులు వస్తాయండి. మనం వేప నూనె స్ప్రే చేసుకుంటూ ఉండాలి, కొద్దిగా పసుపు వేసి. ఇక్కడ తోటకూర వేసండి, వర్షానికి పాడైపోయింది. ఇక్కడ ఒక దానిమ్మ చెట్టు ఉంది చూడండి, దీనికి కూడా పూత బాగా వచ్చింది. బుల్లి పండు కూడా వచ్చింది చూడండి. ఇదేమో ఉసిరండి, పెద్ద ఉసిరి. ఇవి బెండ మొక్కలు. ఇదొక సపోటా చెట్టు అండి. సపోటా చెట్లు ఎక్కువ వేసుకున్నానండి, నాకు సపోటాలు అంటే ఇష్టమని. ఇది కనకాంబరం చెట్టు అండి. ఇదేమో ద్రాక్ష చెట్టు. ఇదేమో సొరకాయ పాదండి. ఇదేమో లిల్లీ ఎమరాంతస్ అంటారండి. ఇదొక సొరకాయ పాదండి. ఒక కాయ కాసింది, మొన్న వీడియో కూడా పెట్టాను. ఇది ఎగ్జోరా ప్లాంట్ అండి. ఇది తెల్ల వంకాయ నారు మిగిలిపోతే చిన్న తొట్టుల్లో వేసాను. ఇది కూడా అమరాంతస్ అండి. ఇవన్నీ టమాటా మొక్కలండి. చూడండి, పిందులు వచ్చినాయి, పూతొచ్చి. ఇవన్నీ టమాటాలు ఇప్పుడే పూత వస్తుంది, కొన్ని వాటికి పిందులు వస్తున్నాయి. ఇది పుదీనా అండి. ఇది కూడా వంకాయ చెట్లు. ఇది వంకాయ. ఇదేమో మస్క మిలను, కాయ వస్తే కోసేసానండి. ఇది టమాటా. మళ్ళీ ఇవన్నీ బెండ మొక్కలండి. మనకి ఇంట్లోకి కావలసిన బెండకాయలు 10-15 వస్తే సరిపోతాయండి. ఇలా కోసి పెట్టేసుకోవాలి బెండకాయలన్నీ, ఎప్పుడు వచ్చినాయన్నీ వచ్చినట్టు. ఇది మనీ ప్లాంట్ అండి. ఇది లిల్లీలండి. ఇవన్నీ లిల్లీలండి. ఇదిగోండి లిల్లీ మొగ్గు వచ్చింది. ఇవి గులాబీలు, అవి చామంతులు. ఇవి కూడా వంకాయలండి. ఇదిగోండి గుండ్రటి వంకాయలు. ఇవన్నీ వంకాయ చెట్లండి.
ఇవి మిరప చెట్లు అండి. ఈ మిరప చెట్లకి 2 ఇయర్స్ అండి, ఇంకా కాస్తూనే ఉన్నాయండి మిరపకాయలు, పీకలేదు. ఇది చిక్కుడు పాదు. ఇది ద్రాక్ష చెట్లు పెట్టానండి. ఇది చెరుకులు ఇప్పుడే వస్తున్నాయండి చెరుకు. ఇది మిరప చెట్టు. ఇది క్యాలీఫ్లవర్ అండి. ఇది ద్రాక్ష. ఇందులో బెండ మొక్కలు వేసా. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసాను కండి, వర్షానికి కొట్టుకుపోయింది. ఇది కొత్తిమీర అండి, వేసాను కానీ అంత బాగా రాలేదు, వర్షానికి కొట్టుకుపోయిందండి. ఇది ద్రాక్ష, నల్ల ద్రాక్ష అండి. ఇది ఆల్మండ చెట్టు. ఈ ఫ్లవర్స్ కూడా మనము దేవుడికి పూజకి పెట్టుకోవచ్చండి. ఇది నందివర్ధన. ఇదేమో మందారం లాగే పూస్తుందండి, పత్తి మందారం అంటారు. ఇది నాటు గులాబీ. ఇది మందారం అండి. మందారాలు చాలా ఉన్నాయండి. ఇదేమో మొరమం అండి. ఇది కాగడామల్లి చెట్లు. ఇవి గులాబీ చెట్లు అండి. ఇది గన్నేరు. గన్నేరు కూడా బాగా పూస్తుంది, దేవుడికి పనికొస్తుంది. వర్షంలో చూడండి. ఇది వైలెట్ రోజ్ అండి, ఎంత అందంగా ఉందో చూసారా. ఇది పింక్ కలర్ రోజు, బాగా చిగురు వచ్చినాయండి బాగా గులాబీ చెట్లకి. ఇది గుత్తు గులాబీ. ఇదేమో గోవర్ధనం అండి, మంచి స్మెల్ వస్తుంది చూడండి గోవర్ధనము. ఇది పింక్ ట్రంపెట్ అంటారండి, దీనికి కూడా పూలు వస్తాయి. ఇది కాశ్మీర్ రోజు. ఇది ఆరెంజ్ గులాబీ చూడండి, మంచి కలరు. అన్ని గులాబీ చెట్లేనండి. ఇవన్నీ మందారాలండి. మందార చెట్లు ఎక్కువ వేసుకుంటే దేవుడికి పూలకి పనికొస్తాయండి మనకి. ఇది వైట్ సంపంగి అండి. ఇదొక మందారం. ఇది ఆరెంజ్ ఎగ్జోరా. ఇది గులాబీ అండి. ఇవన్నీ గులాబీలండి. ఇది చిన్న బటన్ రోజ్ అండి, వైట్. ఇవన్నీ కాశ్మీర్ రోజెస్ అండి. చిగుర్లు వచ్చినాయి చూసారు కదా. వర్షం వస్తూ ఉంది చూసారా. లిల్లీ మొక్క. ఇదేమో పారిజాతం. ఇవన్నీ మల్లెలండి, విపరీతంగా పూసినాయండి ఎండాకాలంలో. చూసారు కదా, ఇవన్నీ ఇంకా పూస్తూనే ఉన్నాయి మల్లె చెట్లు. ఇవి కూడా బీన్స్ మొక్కలు వేసారండి ఇందులో. ఇది చిక్కుడు అండి, తీగ చిక్కుడు. ఇది తీగ చిక్కుడు. ఇది బీరకాయ పాదండి, కాయలు చూడండి వచ్చినాయి. ఇది సొరకాయ పాదు. ఇందుట్లోనే టమాటా మొక్కలు వేసానండి. ఇదిగోండి బీరకాయ పాదు.
చూసారు కదా, ఇది కనకాంబరాలు చాలా బాగా పూస్తున్నాయి. ఇది మళ్ళీ ఇందులో టమాటా నార వేసానండి. అది అయిపోగానే టమాటా నార రెడీ అవుతుంది. విత్తనాలు చల్లితే వచ్చినాయండి. ఇదేమో ఇంకొక జామ చెట్టు అండి. ఇది సంపంగి, గ్రీన్ సంపంగి అండి. ఇది ఎల్లో మందారం చూసారండి. ఇది ముద్ద మందారం చూసారా ఎన్ని మల్లెపూలు వచ్చినాయో. మళ్ళా సీజన్ అయిపోయినా వస్తూనే ఉంటున్నాయండి మల్లెపూలు, మల్లె మొగ్గలు. ఇవన్నీ మల్లె చెట్లు అండి. రేఖ మందారం, మిరప మందారం కూడా అంటారు. ఇక్కడ కొన్ని మొక్కలు పెట్టాను చూడండి. ఇవి డాలియా చెట్లు, ఇంకా రాలేదు. లాస్ట్ ఇయర్ దుంపలే ఉండి మొక్కలు మొలిచినాయండి. ఇది చామంతి, ఇది మొరవం, ఇది చిన్న రోజ్ అండి. సరే, అంతా గార్డెన్ అంతా ఇలా చూడండి. పైకి వచ్చేటప్పటికి ఏదో ఒక పండు కానీ కాయ కానీ కనిపిస్తూ ఉంటాయండి. చూడండి ఎంత అందంగా ఉందో, గ్రీన్గా. పట్నంలో పల్లెలాగా ఉంది చూడండి, చాలా అందంగా ఉంది. రెండు లిల్లీ పూలు ఉన్నాయి, కోసుకుందామండి. ఇదండి మా గార్డెన్ టూర్ ఈరోజు. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. నమస్తే ఫ్రెండ్స్. పెద్ద దానిమ్మకాయ కూడా కాసిందండి, ఇంకా పిందులు వస్తున్నాయి చూసారా.